Vemulawada రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మద్దతుగా vemulawada నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రోమాల ప్రవీణ్ ఆధ్వర్యంలో గ్రాడ్యుయేట్లను కలిసి కాంగ్రెస్ పథకాలను వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. అలాగే ప్రభుత్వం విడుదల చేసిన జాబ్ క్యాలెండర్, ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ గురించి వివరిస్తూ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని గ్రాడ్యుయేట్లను కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు సామల రాజు, చిట్టినేని హరిచరణ్, మేడుదుల శ్రీను, మల్యాల గణేష్, సామల రేఖ, గుగ్గులోతు మహేష్, రోమాల ప్రశాంత్, సామల రజనీకాంత్, రోమల్ల ప్రశాంత్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు vemulawada రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు ఆది సీనన్న గాని సీనన్న గారి ఆదేశానుసారం మరియు రూరల్ మండల అధ్యక్షులు వాకుల సీనన్న వాకులభరణం సీనన్న గారి ఆదేశానుసారం ఈరోజు నూకలమర్రి గ్రామంలో పట్టభద్రుల జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లలో నరేంద్రను గెలిపించాల్సిందిగా మేము పట్టభద్రుల దగ్గరికి వెళ్ళి ఓటును అభ్యసించడం జరిగింది. పట్టభద్రుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇరవై ఏడు తారీఖు ఇరవై ఏడు తారీఖు నాడు జరగబోయే ఎలక్షన్లలో మేము ఖచ్చితంగా నరేంద్రను గెలిపిస్తాము. ఎందుకంటే గత సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకకాలంలో ఏక ఒక్క సంవత్సరంలో యాభై ఐదు వేల పైచీలకు ఉద్యోగాలు ఇచ్చారు. కాబట్టి నిరుద్యోగ సమస్యను పారదోలాలంటే అది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని పట్టభద్రులు తెలుపుతున్నారు. స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకొచ్చి మేము ఖచ్చితంగా నరేంద్రను గెలిపిస్తామని వాళ్ళు ధీమా వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, యూత్ కాంగ్రెస్ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్కటి చెప్తున్నాం, ఇరవై ఏడు తారీఖు నాడు ఖచ్చితంగా యువతి యువకులకు రూరల్ మండల్ రూరల్ మండల యువతి యువకులకు తెలియజేస్తున్నాం ఏమనగా, ఖచ్చితంగా మీరు ఇరవై ఏడు తారీఖు నాడు మొదటి ప్రాధాన్యత ఓటు నరేంద్ర అన్నకు వేసి ఖచ్చితంగా గెలిపించాల్సిందిగా మేము కోరుతున్నాం.